Mega power star ram charan ప్రస్తుతం గేమ్ చేంజర్, ఆసీ 16 సినిమాలతో బిజీగా ఉన్నాడు. త్రిబులార్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న చరణ్ ప్రజెంట్ గ్లోబల్ స్టార్ బిరుదుతో దూసుకుపోతున్నాడు. ఇక సినిమాలతో సహా ఫ్యామిలీ లైఫ్కు ప్రాధాన్యత ఇచ్చే చెర్రీ టైం కుదిరినప్పుడల్లా ఫ్యామిలీతో వెకేషన్స్కు చెక్కేస్తుంటాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సైతం నెట్టింట వైరల్ అవుతుంటాయి. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న upasana చెర్రీ గురించి, klinkaara గురించి పలు ఆసక్తికర కామెంట్స్ చేసింది. ram charan upasana కు పెళ్లయిన దాదాపు 11 ఏళ్ల తర్వాత klinkaara జన్మించిన విషయం తెలిసిందే. అయితే klinkaara పుట్టిన తర్వాత upasana డిప్రెషన్లోకి వెళ్లిపోయిందట. అప్పుడు చరణ్ తనకు ఓ థెరపిస్ట్లా పక్కనే ఉన్నాడని చెప్పుకొచ్చింది upasana. చరణ్ నాకు థెరపిస్ట్. klinkaara పుట్టిన తర్వాత నేను డిప్రెషన్లోకి వెళ్లాను. ఆ టైంలో నాకు ఏం చేయాలో అర్థం అయ్యేది కాదు. కొంతకాలం అమ్మ దగ్గర ఉండాలనుకున్నాను. దీనికి చరణ్ ఒప్పుకోవడంతో పాటు నాతో పాటే మా ఇంటికి వచ్చాడు. ఇక మాకున్న వర్క్ ప్రెషర్స్ వల్ల పాపను వదిలేసి వెళ్లాల్సి వచ్చేది. ఆ టైంలో పాపకంటే మేమే ఎక్కువగా బాధపడతాము. తన కోసం ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి అంటూ చెప్పుకొచ్చింది.